నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి Access 125 బండి ఒకటి వచ్చింది. Access 125 బండి, BS-6 బండి ఇది. సో ఇదేంటంటే కస్టమర్ ఏం చెప్తున్నారంటే, ఇది బండి స్టార్ట్ చేసినప్పుడు తొందరగా స్టార్ట్ అవ్వట్లేదు, తర్వాత రన్నింగ్లో జర్కింగ్ వస్తుంది, బండి కొంచెం ముందుకెళ్ళిపోయిన తర్వాత ఆగిపోతుంది అని చెప్తున్నారు. సో దీని ఏంటంటే మనం ఏం ప్రాబ్లం ఉందని ఏంటి ఒకసారి చెక్ చేద్దాము. దీంతో పాటు మనం కూడా ఒకసారి ట్రైల్ వెళ్ళేసి అసలు నాకు ఏం ప్రాబ్లం వస్తుందో ఒకసారి చూసి చెప్తాను. ఓకేనా? మీకు ట్రైల్ వెళ్ళి వస్తాను, చెప్తా. బండి ఇట్లా ఆగిపోతుంది సెలవు కొడుతున్నప్పుడు, ప్లస్ ఆగిపోయింది మళ్ళీ బండి. సో కస్టమర్ ప్రాబ్లం ఇది, బండి ఆగిపోతుంది, స్టార్ట్ అవ్వట్లేదు. అలాగే మీకు రన్నింగ్ చేసి చూపిస్తాను చూడండి, ఆగిపోయింది మళ్ళీ బండి. బ్యాటరీ అయితే బాగానే ఉందంట కస్టమర్ చెప్తున్నారు. సో రన్నింగ్లో కూడా ఆగిపోతుంది అంటున్నారు. సరే మనం ట్రైల్ అయితే చూద్దాము బండి. సో రన్నింగ్లో కూడా ఆగిపోతుందంటే అది కూడా చూద్దాం, ఒకవేళ ఆగుతుందా లేదనేది. స్లోగా వెళ్తున్నప్పుడు కూడా ఆగిపోతుంది అంటున్నారు. మనం స్లోగా ఒకసారి చెక్ చేద్దాం. బండి ఆగిపోయింది, బండి ఆగిపోయింది మళ్ళీ. స్లోలో వెళ్తున్నప్పుడు బండి ఆగిపోతుంది ఏంటనేది ఒకసారి మళ్ళీ సెల్ఫ్ చూద్దాం. సో ఈ ప్రాబ్లం ఏంటనేది మనం షార్ట్ అవుట్ చేద్దాం మ్యాక్సిమం. మళ్ళీ ఆగిపోయింది బండి. ఇలా ఊరికే ఆగిపోతూ ఉంది బండి. మళ్ళీ రన్నింగ్లో స్టార్ట్ చేశాను. సో ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది, మళ్ళీ ఆగిపోయింది బండి చూడండి, ఇలా ఊరికే ఆగిపోతూ ఉంది బండి ఇట్లాగా. సో అంటే స్లో వెళ్తుంటే మళ్ళీ ఆగిపోతుంది. మళ్ళీ ఒకసారి చేస్తున్నా. ఇది బండి పరిస్థితి. మళ్ళీ ఆగిపోయింది బండి స్లో అలాగనే. ఓకే, తిప్పుకొని ఇంకా షాప్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత మీకు ఏంటి ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అనేది ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత చెక్ చేద్దాం మళ్ళీ. సో మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది BS-6 బండి. సో కొంచెం స్పీడ్కి వెళ్తున్నప్పుడు ఆగట్లేదు, స్లోగా వెళ్తుంటే మాత్రం ఆగిపోతుందని చెప్తున్నారు. సో ఇది మొత్తం ఓపెన్ చేసి దీని ప్రాబ్లం ఏంటో మీకు చూపిస్తాను క్లియర్గా. సో స్పీడ్కి వెళ్తున్నప్పుడు అయితే ఆగట్లేదు, స్లోగా వెళ్తున్నప్పుడు మాత్రం ఆగిపోతుంది. దీని ప్రాబ్లం ఏంటనేది మొత్తం మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ట్రయల్ వెళ్ళేసి వచ్చేసాము. సో ఇప్పుడు ఏంటంటే ఇది అసలు ఏం ప్రాబ్లం ఉందో మొత్తం ఓపెన్ చేసి చెక్ చేద్దాం. సీట్ది ప్రాబ్లం ఏంటి అది ఏంటి చెక్ చేద్దాము. ఎయిర్ ఫిల్టర్ ప్రాబ్లమ్, తర్వాత ఏదైనా బ్యాటరీ ప్రాబ్లమా ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దాం. మన బండి హార్న్ అయితే బాగానే ఉంది. సో ఫ్రంట్ కవర్ ఓపెన్ చేసేది, ఇక బండి అయితే ఆగిపోతుంది అట్లాగా స్టార్ట్ చేయగానే. సరే ఓకే, ఫ్రంట్ కవర్ ఓపెన్ చేసి బ్యాటరీ అసలు పవర్ వస్తుందా, అసలు బ్యాటరీ కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేద్దాం ముందు. బ్యాటరీ అయితే మల్టీమీటర్ పెట్టి చెక్ చేసాము, దానికి పవర్ అయితే కరెక్ట్గానే చూపిస్తుంది. సో ఇక దాని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది మీరు ఆలోచిద్దాం. ఎయిర్ ఫిల్టర్ చూద్దాం అట్లాగా. సో ఎయిర్ ఫిల్టర్ అయితే ఎయిర్ ఫిల్టర్ కూడా బాగానే ఉంది, ఎయిర్ ఫిల్టర్ కూడా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. సో దీనికి ఏ ప్రాబ్లం లేదు. దీన్ని ఒకసారి క్లీన్ చేసి పెట్టేసేద్దాం. మీ దగ్గర ఎయిర్ గన్ ఉంటే ఎయిర్ గన్తో ఒకసారి క్లీన్ చేసుకోండి ఇట్లాగా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి BS-6 బండి కదా, ఇక్కడ కార్బొరేటర్ ఏమి ఉండదు. సో కార్బొరేటర్ ఏమి ఉండదు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ ట్యాంక్ పైన ఉంది ట్యాంక్, ఫ్యూల్ ట్యాంక్లో మోటారు కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ తీసేసి బండి స్టార్ట్ చేస్తే, తాళం ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఫ్యూల్ పంప్ పనిచేస్తుందా లేదని కరెక్ట్గా తెలిసిపోద్ది మనకి. పోయి ఒకసారి చూద్దాం. క్లాంప్ ఓపెన్ చేసి క్లిప్ నొక్కు. ఓకే, సో అది ఇలా ఇక్కడ ఆన్ చేసిందయ్యా. సో ఈ క్లాంప్ని ఇలా బయటికి తీసుకున్న తర్వాత సో ఈ పంపులో నుంచి పెట్రోల్ ఫుల్ ప్రెషర్ మీద బయటకు వచ్చిందంటే ఈ పెట్రోల్ లోపల పెట్రోల్ ట్యాంక్ లోపల ఉన్న మోటార్ కరెక్ట్గా ఉన్నట్టు. సో అప్పుడు ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. అప్పుడు వేరే ప్రాబ్లం ఉందా చెక్ చేద్దాం. ఒకసారి తాళం ఆన్ చేద్దాం. ఉంది, తాళం ఆఫ్లో ఉంది కదా. సో ఇప్పుడు తాళం ఆన్ చేసి చేద్దాం. ఒకసారి ఆన్ చేయి, ఆన్ చేయి, మళ్ళీ ఆఫ్ చేయి. ఓకే, ఫ్యూల్ అయితే పెట్రోల్ అయితే మంచిగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. సో ఇది పెట్రోల్ పంప్ బాగానే ఉంది కాబట్టి ఈ కనెక్షన్ ఇచ్చేసేసి మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి చూద్దాం. సో ఇది క్లిప్ అనేది టిక్ మన సౌండ్ వచ్చేదాకా దీన్ని నొక్కాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఫ్యూల్ ఇంజెక్టర్ ఉంది. ఇక్కడ ఫ్యూల్ ఇంజెక్టర్, ఈ ఇంజెక్టర్ని ఓపెన్ చేసి బయటికి అదేంటి ఎలా ఉంది ఒకసారి చెక్ చేద్దాం. ఫ్యూల్ అనేది కరెక్ట్గా అవుతుందా పంపింగ్ అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? కనీసం 8 నెంబర్స్ నట్టు తీసేసుకుంటే, బోల్ట్ తీసేసుకుంటే ఫ్యూల్ ఇంజెక్టర్ బయటకు వచ్చేస్తుంది. సో అప్పుడు మనం ఆ ప్రెజర్ అనేది ఎలా పనిచేస్తుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇది మెల్ల బయటది. సో ఇది ఫ్యూల్ ఇంజెక్టర్ చూపిస్తాను చూడండి, ఫ్యూల్ ఇంజెక్టర్ ఇది అనమాట. సో ఇప్పుడు తాళం ఆన్ చేసి బండి స్టార్ట్ చేసి పంపింగ్ ఎలా అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, ఆన్ చూడండి, తాళం ఆన్ చేసేసి అట్లా ఆన్ చేసేసి ఒకసారి పంపింగ్ ఎట్లా వస్తుందో చూద్దాం. బండి స్టార్ట్ చేసి స్టార్ట్ చేయి. ఓకే, ఆపు ఆపు. ఓకే, నెక్స్ట్ పంపింగ్ అయితే చాలా తక్కువ వస్తుంది అనిపిస్తుంది. ఒకసారి క్లీన్ చేద్దాం. బ్యాటరీ సెల్ఫ్ కొడుతున్నప్పుడు డౌన్ అవుతుంది. సో ఏంటి అసలు చెక్ చేద్దాం బ్యాటరీని కూడా. ఒకసారి ఆగు. 12 పాయింట్ ఇగో కనెక్షన్ పెట్టిన తర్వాత 12.13 చూపిస్తుంది. సో బండి సెల్ఫ్ కొట్టి చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. బ్రేక్ పెట్టుకోకుండా ఎట్టయిద్ది. ఓకే, నేను కొడతలే. బ్యాటరీ అనేది లో అయిపోతుంది సెల్ఫ్ కొట్టినప్పుడు. 6కి 7, 9కి 7కి వెళ్ళిపోతుంది కదా. సో బ్యాటరీ అయితే ప్రాబ్లం ఉంది, ఒకసారి చెక్ చేద్దాం ఏదైనా బ్యాటరీ బయటికి తీసి. ఒకసారి బ్యాటరీ టెస్టర్ ఉంది, ఆ టెస్టర్ పెట్టి కూడా ఒకసారి చెక్ చేద్దాం మనం. బ్యాటరీ మల్టీమీటర్ పెట్టి చెక్ చేసినప్పుడు సెల్ఫ్ కొడుతున్నప్పుడు బండి కొన్నప్పుడు చాలా తక్కువ అయిపోతుంది. సో మనం ఏం చేద్దాం అంటే మన దగ్గర ఒకటి మా బ్యాటరీ చెకింగ్ టెస్టర్ ఉంది, దాంతో ఒకసారి చెక్ చేద్దాం. బ్యాటరీ టెస్టర్ పెట్టి బండి బ్యాటరీ మంచిగా ఉందా లేదని తెలిసిద్ది. పెట్టు Z5 battery. So ఒకసారి బ్యాటరీ చెక్ చేసి పని చేస్తుందా చేదా మనకు ఐడియా వస్తుంది. సో కనెక్షన్ పెట్టగానే వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి Z5 battery, Z5 ఉంది, 25 పెట్టాలి. 25, ఓకే, 25 పెట్టిన తర్వాత 25 వచ్చింది కదా. బ్యాటరీ టెస్ట్ పెట్టి ఒకసారి బ్యాటరీ ఎలా ఉందో చెక్ చేద్దాము. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ వోల్టేజ్ కొట్టి చూద్దాం. వోల్టేజ్ ఎంత ఇప్పుడు 25 ఉంది కదా మన రీడింగు. ఈ బ్యాటరీకి 25 పెట్టాలి. అలాగే 25 పెట్టాము. వోల్టేజ్ చెక్ చేద్దాం. వోల్టేజ్ చెక్ చేస్తే ఎంత ఉందో తెలిసిద్ది. పెట్టు కొట్టు. సో వోల్టేజ్ కొట్టాము, 12.5 ఉంది. సో ఇప్పుడు బ్యాటరీ పనిచేస్తుందా లేదనేది టెస్ట్ కొట్టి చూద్దాం. టెస్ట్ కొట్టి చూస్తే బ్యాటరీ పనిచేస్తుందా లేదని చెప్తుంది. ఓకే, టెస్ట్ పెట్టు నొక్కు.
సో బ్యాటరీ అయితే పనిచేయదని చెప్తుంది. ఇక్కడ రెడ్ మార్క్ వచ్చింది చూసారా, ఈ రెడ్ మార్క్ వచ్చింది కాబట్టి బ్యాటరీ అయితే పనిచేయదని చెప్తుంది ఇది. సో బ్యాటరీ ఇది మార్చుకోవాలి యాక్చువల్గా ఇది. ఓకే రైట్, బ్యాటరీ అయితే ఒకసారి ఛార్జింగ్ పెడదాము. ఛార్జింగ్ పెట్టేసి చూద్దాం, ఒకసారి ట్రై చేద్దాం ఛార్జింగ్ అవుతుందా లేదనేది. చూసిన తర్వాత అప్పుడు మళ్ళీ బండి పెట్టి స్టార్ట్ చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఫ్యూల్ ఇంజెక్టరు. సో ఇది పెట్రోల్ దీని నుంచి పంపింగ్ కొంచెం స్లోగా అవుతుంది అనుకున్నాం కదా, ఇది బయటికి తీసి దీన్ని మనం క్లీన్ చేద్దాం. క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఒకసారి పంపింగ్ ఎలా అవుతుందో ఒకసారి చెక్ చేద్దాం బయటిది. ఓకే, సో మనం దాన్ని ఏం చేయాలంటే ఒకసారి దీంట్లో ఇది ఈ క్యాప్ వచ్చేస్తుంది, ఈ క్యాప్ వస్తుంది. ఇది బయటికి తీసిన తర్వాత దీంట్లో ఒకటి దీన్ని ఇక్కడ లోపల 4 హోల్స్ వస్తాయి అన్నమాట. దీన్ని మనం ఏం చేయాలంటే నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం పంపింగ్ ఎలా అవుతుందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, సో అలా ఈజీగా ప్లాస్టిక్ బయటకు వచ్చేలాగా తీసుకోండి. ఇక్కడ నుంచి మనం దీంట్లో నుంచి మనం కొట్టాలి. ఇక్కడ చూడండి కొంచెం డస్ట్ డస్ట్గా ఉంది. సో ఇవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి నీట్గా. Fuel injector. So మన దగ్గర ఎట్లాంటి క్లీనర్ ఉంది, అది ఇది వచ్చేసి WD-40, ఇది రస్ట్ ప్రూఫ్ క్లీనరు. దీంతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. పెట్రోల్ పెట్టి మీరు క్లీన్ చేయకండి, పెట్రోల్ పెట్టి డీజిల్ పెట్టి. ఓకే, క్లీన్ అటు తిప్పి కొట్టు, ఆపు. మళ్ళీ లోపల పెట్టి కొట్టు ఒకసారి. క్లీన్ చేయి బ్రష్ పెట్టి. మీరు బ్రష్ పెట్టి మాత్రమే క్లీన్ చేసుకోండి. వేరే మనం కార్పెటర్ క్లీన్ చేసేటప్పుడు వైర్లు పెడతాం కదా, అలాంటి సన్నటి వైర్లు పెట్టి ఆ హోల్స్లో క్లీన్ చేయాలని చెప్పి ట్రై చేయొద్దు. ఇట్లాంటి బ్రష్, టూత్ బ్రష్ తీసుకొచ్చుకొని దాన్ని క్లీన్ చేయండి నీట్గా. అవి 3 హోల్స్ ఉంటాయి, 4 హోల్స్. సో వాటిని స్మూత్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్లోయర్ మిషన్ పెట్టి, ఎయిర్ బ్లోయర్ మిషన్ పెట్టేసి దాన్ని క్లీన్ చేసుకోండి.
ఇప్పుడు ఏం చేస్తారంటే ఫ్యూల్ ఇంజెక్టర్కి ఆ ఓరింగ్ ఉంది కదా, ఓరింగ్ చూపించు, ఆ ఓరింగ్ ఉందిగా, ఓరింగ్ పైన లైట్గా ఇట్లా ఒక ఆయిల్ డ్రాప్ ఇట్లా రాసుకొని దానికి మళ్ళీ ఆ ప్లాస్టిక్ దాంట్లో మెల్లగా కూర్చోబెట్టాలన్నమాట. దాని మీ దగ్గర ఎయిర్ గన్ ఉంటే ఎయిర్ గన్ పెట్టి ఇంకా నీట్గా క్లీన్ చేసుకోండి. సో ఆ ప్లాస్టిక్ దానిలో ఇలాగా మళ్ళీ లొకేట్ చేయాలి. సో అంత అయిపోయింది. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు దీనికి పెట్టేసుకొని లాక్ చేసేసుకోవాలి. సో మళ్ళీ మనం ఆ బండికి పెట్టేసిన తర్వాత మీకు ప్రెజర్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. బ్యాటరీ అయితే ఛార్జింగ్ పెట్టాము ఒక 1.5 అవర్. సో క్లీన్ చేయటం అయిపోయింది. సో మళ్ళీ కనెక్షన్ ఇచ్చేసి ఫ్యూల్ ఇంజెక్టర్ కూర్చోబెట్టేసేసి ఇప్పుడు బ్యాటరీ కూడా పెట్టేసాం కదా, ఒకసారి పంపింగ్ ఎలా అవుతుందో ఒకసారి చెక్ చేద్దాం. పంపింగ్ ఓకే, దాని కనెక్షన్ ఇచ్చేసి పంపింగ్ బండి స్టార్ట్ చేసి పంపింగ్ ఎలా వస్తుందనేది చూద్దాం. ప్రెజర్ మంచిగా రావాలన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది కదా బండికి, అది పనిచేయట్లేదు బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినా కూడా.
ఓకే,
సో అది మనం తీసేసి మనం యామ్రాంది కొత్త బ్యాటరీ వేసాం. అది వేసిన తర్వాత మనం స్టార్ట్ చేసాం బండి.
స్టార్ట్ చేయి. ఓకే, ఆపు ఆపు, మళ్ళీ ఒకసారి. ఓకే, ఆపు. ఓకే, కొంచెం ఇప్పుడు ప్రెజర్ అయితే బాగా పెరిగింది. నెక్స్ట్ మనం అది పెట్టేసేసి బండి ఒకసారి చెక్ చేసుకుందాం మనం ఒకసారి. ఓకే, కనెక్షన్ ఇచ్చేసేద్దాము. సో యాజ్ it is మళ్ళీ బోల్ట్ పెట్టేసేసి ఫ్యూల్ ఇంజెక్టర్ కనెక్షన్ చేసేసాము. ఇప్పుడు బండి స్టార్ట్ చేద్దాం మనం. స్టార్ట్ చేయి. ఓకే, బండి అయితే స్టార్ట్ అవుతుంది. పట్టుకోట్లాగా. ఓకే ఓకే, బండి అయితే స్టార్ట్ చేసింది. కొంచెం స్లో స్పీడింగ్ ఉంది, దాన్ని చెక్ చేద్దాం.
8 నెంబర్ నట్ ఓపెన్ చేసి అక్కడ స్క్రూ ఉంది కదా, కొంచెం అడ్జస్ట్మెంట్, కొంచెం రేసింగ్ పెంచుకుంటే సరిపోతుంది అనమాట. అది కొంచెం పెంచాము చూడండి ఒకసారి, ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసాం. ఆ స్క్రూని ఎల్లంకితో అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నట్ అనేది మళ్ళీ మనం టైట్ చేసేసుకోవాలి. దాన్ని యాజ్ టీజ్గా గట్టిగా టైట్ చేయాలన్నమాట.
ఓకే.
ఎయిర్ లీక్ అయితే.
ఎయిర్ లీక్ అవుతుందా? ఓకే, బండి అయితే మంచి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు బండి అయితే ఆగట్లేదు, చూసారా? చూద్దాం, ట్రైల్ వెళ్ళిన తర్వాత కూడా ఒకసారి ట్రైల్ వేసి ఒకసారి చెక్ చేద్దాము. దీనికి మొత్తానికైతే ప్రాబ్లం వచ్చేసి బ్యాటరీ ప్రాబ్లం ఉంది. చూసారా, బ్యాటరీ పోయిందని చెప్పింది కదా మనకి ఇందాక మిషను. మనం తీసుకొచ్చి కొత్త బ్యాటరీ వేసిన తర్వాత మంచి సెట్ అయింది. ఈ BS-6 బండికి వచ్చేసి BS-6 బండికి బ్యాటరీ పవర్ తక్కువ ఉన్నా కూడా బండ్లు స్టార్ట్ కావు. సో ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి బ్యాటరీ పవర్ ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి. ఫ్రెండ్స్, బండి అయితే రెడీ అయిపోయింది. మొత్తం సర్వీసింగ్ మొత్తం కస్టమర్ చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ చేసాము. సో బండి అయితే స్టార్ట్ చేసి చూద్దాం ఒకసారి, మళ్ళీ ఆగిపోతుందా లేదనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. స్లోగా వెళ్దాము, ఎందుకంటే స్లోలో వెళ్ళినప్పుడు ఆగిపోయింది కదా బండి. ఇప్పుడు స్లోలో ఆగిపోతుందా లేదనేది ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా స్లోగా వెళ్తున్నాను. ఇట్లా స్లోగా వెళ్ళినప్పుడు బండి ఆగిపోయింది కదా ఇందాక. సో మీకు ఆ ప్రాబ్లం లేకుండా చూద్దాం. ఇప్పుడైతే బండి ఏమి ఆగిపోలేదు, ఇప్పుడు బాగానే ఉంది. చూద్దాం, ఇంకా స్లోగా వెళ్దాం. ఇంకా స్లోగా వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాము బండి అయితే ఆగుతుందా లేదనేది. ఇదిగోండి సార్, నేను ఇక్కడ ఆఫ్ చేశాను, ఆపాను, అయినా కానీ ఏం ఆగట్లేదు వదిలేసినా కూడా. సో ఇప్పుడు మళ్ళీ ముందుకెళ్దాం. సో ముందుకెళ్ళినా కూడా బండి అయితే మీకేం ఆగట్లేదు. సో నేనైతే బండి ఏం స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు ముందుకెళ్తుంది చూసారు కదా. బండి అయితే ఆగలేదు ఇప్పుడు వరకే చేసిన కాడ నుంచి. మన స్టార్టింగ్లో ఆగిపోయింది కదా ఇప్పుడు బండి, ఇప్పుడైతే ఆగలేదు చూసారుగా. సో మన వర్క్షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ తిరిగి నేను అక్కడ వర్క్షాప్ దగ్గర కూడా ఆపి ఒకసారి మీకు వదిలిపెట్టి చూపిస్తాను. అదిగో నేనైతే ఏం చేయలేదు, అదిగో బండి అయితే స్లో చేశాను కానీ అదిగో ముందుకెళ్ళిపోతుంది. సో అది బండి అయితే ఆగలేదు. సో ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయింది, కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. Thank you so much friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.